హాయ్ ఫ్రెండ్స్, welcome to మన RATNAM COMPETITIVE channel. Friends, ఇప్పుడైనా చాలామంది మీరు వాస్తవ పరిస్థితులు, జరుగుతున్నటువంటి ఈ యొక్క నేపథ్యము ఇవన్నీ మీరు ఆలోచన చేయండి. నేను గత కొన్ని వీడియోల క్రితం కూడా ఇవే మాటలు చెప్పాను, DSC ఆలస్యము. ఈరోజైతే సో ఈ వీడియోలో శాసన మండలిలో, ఇప్పుడు శాసన మండలిలో గౌరవనీయులైనటువంటి మరి నిరుద్యోగుల తరపున, DSC అభ్యర్థుల తరపున చక్కగా క్వశ్చన్స్ ఈ వాయిదా తీర్మానంలో మాట్లాడినటువంటి లక్ష్మణరావు గారికి అయితే కనుక నిజంగా మన ఛానల్ తరపు నుంచి వారికి కృతజ్ఞతలు. మొదటిగా వారు ఎప్పుడూ కూడాను నిరుద్యోగుల గురించి చక్కగా మాట్లాడుతూ ఉన్నారు, అడుగుతూ ఉన్నారు. సో సమస్యలు వచ్చినప్పుడు వారు స్పందిస్తూ ఉన్నటువంటి తీరుని మనం గౌరవంగా చక్కగా ఆహ్వానించాలి. ఇలాంటి విషయాలలో నేను ఇదే విషయాన్ని చాలా సందర్భాల్లో చెప్పాను. శాసన మండలిలో ఈరోజు వాయిదా తీర్మానంలో కూడా అడిగినటువంటిది DSC ఆలస్యం అవుతుంది, ఇది ప్రభుత్వం చెబుతూ ఉంది శాసన మండలిలో. సో మంత్రివర్యులు కూడా ఉన్నారు అని వారు మాట్లాడుతూ ఉన్నారు. ఈ వీడియో క్లిప్పింగ్ కూడా నేను పెట్టాను, దయచేసి సో చూడవలసినటువంటి వాళ్ళందరూ కూడా మీరు చూడండి, తెలుసుకోండి. వయోపరిమితి గురించి అడిగారు. రెండోదిగా జిల్లాలు, కొన్ని జిల్లాలలో పోస్టులు లేవు. నేను ఇదే విషయం చెప్తే కొంతమంది మీరు ఎందుకు మాట్లాడుతున్నారు, పోస్టులు పెరగరు పెంచరు, మీరు ఎందుకు అడుగుతున్నారని చాలామంది నెగిటివ్గా మాట్లాడారండి. ఇప్పటికైనా కనీసం పరిజ్ఞానం అనేది ఉంటే నేను చెప్పిన విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మంత్రిగా ఇక్కడ లక్ష్మణరావు గారు అడిగారు కూడా చక్కగాను. అంటే కొన్ని జిల్లాల్లో పోస్టులు లేవు, వయోపరిమితి విషయము, అలాగే DSC syllabus విషయము ఆలస్యం అవుతుంది, అభ్యర్థులకు మీరు ధైర్యాన్ని ఇవ్వాలి, చెప్పాలి ఈ విషయాల్ని. సో అడిగారు. ఇది మంత్రివర్యులైతే కనుక నాకు తెలిసినంత వరకు మీకు 2-3 రోజుల్లో ఈ విషయం మీద కొంచెం ఆలస్యం జరుగుతుంది, దాంట్లో డౌట్ లేదు. సో అభ్యర్థులు మీరు ఇప్పటికైనా దయచేసి ప్రతి ఒక్కరూ చక్కగా చదవండి. నేను నా గ్రూప్లో ఉన్నటువంటి SGT వాళ్ళు, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళందరికీ కూడా చాలా స్పష్టంగా చాలా క్లియర్గా చెప్తున్నా.
మీకు ఖచ్చితంగా ఈ రత్నం సార్ దగ్గర ఉన్నటువంటి వాళ్ళందరికీ ఉద్యోగాలు వస్తాయండి, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. చెబుతున్నాగా, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు, ఖచ్చితంగా వస్తాయి. ప్రతి ఒక్కరికి కూడా నేను ఉద్యోగాలతోనే వాళ్ళని సో నేను మాట ఇచ్చాను. ఈ రత్నం సార్ యొక్క టీంలో అందరికీ ఉద్యోగాలు వచ్చేటువంటి విధానంలో వాళ్ళందరినీ కూడా తీర్చిదిద్దుతున్నా. సో ఇది నీకు అవకాశం ఉంది. వెంటనే మీరు మన యొక్క ఛానల్లో జాయిన్ అవ్వాలనుకుంటే కనుక ఒకటేనండి, మన టీంలో మీరు యాడ్ అవ్వాలనుకుంటే రత్నం సార్ యొక్క ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకుంటే యాడ్ అవుతారు. ఇదొక్కటే నేను చెప్తున్నా. సో ఈ వీడియోలో క్లిప్పింగ్ నేను పెడుతున్నాను.
వయోపరిమితి పెంచాలి, కొన్ని జిల్లాల్లో పోస్టులు పెంచాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం అధ్యక్ష. దీని మీద
మెయిన్ సిలబస్ రిలీజ్ చేయమని.
మెయిన్ సిలబస్ మంత్రి గారు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి ఓ మాట సార్, తమరు
మంచిదే, మీరు చెప్పేది వాళ్ళు చెప్పేది కూడా ఒకటేగా. మీరు చెప్పినా వాళ్ళు చెప్పినా సిలబస్ రిలీజ్ చేయమంటున్నారు.
మంత్రి గారు ఒక్క మాట.
నోటిఫికేషన్ లేట్ అయినా మంత్రి గారు చెప్తారు. రిజెక్ట్ చేస్తారు. ఓకే ఓకే ఇప్పుడు తిరస్కరించిన తర్వాత సమాధానం ఎలా చెప్తారు? అలా కాదు, అలా కాదు. వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత మీరు ఏదో విషయాన్ని చెప్పారు, మంత్రి గారి దృష్టిలో ఉంది. ప్లీజ్ ప్లీజ్, ఎలా చేసినట్టు అవుతుంది తప్ప తిరస్కరించినట్టు అవదు. మీరు వెళ్ళిన తర్వాత మాట్లాడండి, మీరు సమస్య మీరు మాట్లాడండి, కావాలంటే మాట్లాడండి. I'm announce to the house that.